పసుపు బియ్యంతో ఎవరికి చెప్పకుండా ఈ విధంగా చెయ్యండి, మీరు కోరుకుంది ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు బియ్యంతో ఈ పనిని చెయ్యటం వల్ల అండి మీరు కోరుకున్న వ్యక్తులు కూడా మీ సొంతం అవుతారని చెప్పొచ్చు. మనకి ఏదైనా పని జరగకపోతే కూడా పసుపు బియ్యంతో పరిహారం చేస్తే వెంటనే ఆ పని కూడా జరిగిపోతుందని మనకేంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బియ్యానికి అత్యంత శక్తి ఉంటుందండి. చెప్పాలంటే బియ్యం అన్నపూర్ణదేవిగా భావిస్తారు. బియ్యం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి కదా, అందుకే బియ్యం అనేవి చాలా పరమ పవిత్రమైనవి. ఇక పసుపు విషయానికి వస్తే పసుపు అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. పసుపు బియ్యంతో మనం ఏ చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. జరగని పని జరుగుతుంది, అనుకున్నది అంటే జరుగుతుంది, మనం కోరుకున్నది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. మనం కోరుకున్న వ్యక్తుల పరంగా కూడా ఈ పసుపు బియ్యం అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈజీగా చేయొచ్చు. ఇందులో మనం ఏంటంటే పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టమండి, ఈజీగా చేసేసుకునే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఒకసారి ప్రయత్నించండి, మీకే తెలిసిపోతుందన్నమాట, మీరే ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక దీనికంటూ సమయం, సందర్భం అలానే కాకుండా ఆహార నియమాలంటూ ఏమీ లేవండి. ఈజీగా చేసేసుకునే పరిహారం. కానీ స్నానం చేయాలి, నాన్ వెజ్ని తినకూడదు. అలాంటప్పుడే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. కొన్ని పరిహారాలకు ఈ విధంగా చెప్పబడుతుందండి. నాన్ వెజ్ని తిని పరిహారం చేసుకుంటే మనం అనుకున్నది జరగదు, మనం కోరుకున్నది మన సొంతం కాదనమాట. అందుకే నాన్ వెజ్ని తినకుండా చేసేసుకోండి, సరిపోతుంది, మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి దైవానుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే పసుపుకు అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది మన హిందూ సాంప్రదాయ ప్రకారం. ఎందుకంటే పసుపు దేవతలకు చాలా ఇష్టం అండి. మనం గుమ్మానికి కూడా పసుపు రాస్తూ ఉంటాం. పసుపు ఏంటంటే కనుక మనం కాళ్లకు పూసుకుంటాం, శరీరానికి పసుపుని పట్టించి కూడా మనం స్నానం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి పసుపు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా పసుపుని తీసుకోండి. ఒక స్పూన్ అంతా మనం బియ్యం తీసుకుంటే అందులో అర స్పూన్ అంత పసుపు తీసుకోండి. అలా తీసేసుకొని పనిని చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక మనం అనుకున్న పనండి, ఏ పనైనా సరే అనుకుంటాం కానీ అది జరగదు. ఏ పనైనా సరే అనుకుంటాం కానీ అది ఏంటంటే కనుక కానే కాదని బాధపడతారు. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక లాస్ట్లో పరిహారం చెప్పుకుందాం. ఇప్పుడు ఏంటంటే కనుక మనం కోరుకుందండి. ఇప్పుడు ఏంటంటే మన భర్త మన మాట వినాలనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ పనిని చెయ్యండి. లేదంటే కనుక ఎవరైనా ప్రేమిస్తున్నారు, ఆ వ్యక్తితో మీరు ఉండాలనుకుంటున్నారు, ఆ వ్యక్తిని మీరు కోరుకుంటున్నారనుకోండి, ఈ పనిని చేసేసుకోండి, ఖచ్చితంగా వారు మీ వైపు ఉంటారనమాట. ఒక వ్యక్తి మన మాట వినటానికి, మన వైపు ఉండటానికి, మనం చెప్పినట్టు వినటానికి పరిహారం మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంతటి మొండి వాళ్ళైనా సరేనండి, కొన్ని కొన్నిసార్లు చాదస్యం చేస్తూ ఉంటారు, కొన్ని కొన్నిసార్లు మొండి చేష్టలు చేస్తూ ఉంటారు, మన మాట విననే వినరు, మన లెక్క ఇలా చాదస్యం చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ముందు పరిహారం ఉపయోగపడుతుంది. ఇది ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరి పరంగానైనా సరే చెయ్యొచ్చు. వీళ్ళ పరంగానే చెయ్యండి, వాళ్ళ పరంగానే చెయ్యండి, ఇలానే చేసుకోండి ఫలితం వస్తుందని కాదు. మీరు ఎలా చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా పరిహారం అయితే మీకు పనిచేస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా చేసేసుకోండి.
మనకేంటంటే పురాణాల ప్రకారం అండి చాలా మంది కూడా ఏంటంటే పసుపు బియ్యంతో వశీకరణం చేశారు, చేసేసి ఫలితాలను పొందారు. కానీ ఇది వశీకరణం అయితే కాదు. కానీ వశీకరణం ప్రక్రియలాగే ఉంటుంది, కానీ వశీకరణం కాదని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే వశీకరణం అంటే చాలా మంది భయపడతారండి. భయపడాల్సిన పనే లేదనమాట. ఎందుకంటే అదేం పెద్దగా మనకు చెడుని కలిగించదు. మనం మన అవసరం కోసం చేసుకున్నాం, మనం మన అవసరం కోసం ఫలితం పొందుతున్నాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదనమాట. అంటే కొంతమందికి మనసులో సందేహం ఉంటుందండి, ఏంటంటే డౌట్స్ ఉంటాయి. ఇది చేస్తే జరుగుతుందో లేదో, ఇది చేసిన తర్వాత ఏమన్నా అవుతుందేమో, ఇది చేసిన తర్వాత మనుషులు అంటే ఇబ్బంది పడతారేమో అన్నట్టుగా కొంతమంది జాలి దయ చూపిస్తూ ఉంటారు. కానీ మీరు అలాంటివి కూడా ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న పరిహారాలు. ఇవన్నీ కూడా ఏంటంటే గనక వాళ్ళ సొంత అనుభవాలతో చెప్పబడ్డవన్నమాట. మన పూర్వీకులు చేసి ఫలితాలను పొందినవి, మన అంటే మన ఋషులు, మునులు, సాధువులు ఏంటంటే గనక ఈ పరిహారాలను చేసేసుకుని ఫలితాలను పొందిన పరిహారాలు అనమాట. వీటి ద్వారా మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అందుకే ఒక తెల్లని కాగితం తీసుకొని కొన్ని అంటే ఒక స్పూన్ అంతా మీరు బియ్యం తీసుకోండి. ఆ తర్వాత అర స్పూన్ అంతా పసుపు తీసుకోండి. బియ్యం పసుపు సమానంగా తీసుకోకండి, అలా తీసుకుంటే ఫలితం రాదు. ఇంకా తర్వాత ఏంటంటే గనక ఒక స్పూన్ బియ్యం, ఒక అర స్పూన్ అంత పసుపు ఒక తెల్లని పేపర్లో తీసుకున్న తర్వాత మీరు ఎవరి పేరైనా సరే చెప్పుకోండి. అంటే వీరి పేరు వారి పేరని కాదు, మనకు ఎవరితో అయితే అవసరం ఉంటుందో, మన వాళ్ళతో ఉండాలనుకుంటే వాళ్ళు మన మాట వినాలి, ఖచ్చితంగా మా మాట వింటేనే మా లైఫ్ బాగుంటుంది అనుకునేవారు ఖచ్చితంగా వాళ్ళ మీ మాట వినాలన్నట్టుగా వాళ్ళ పేరు ఏదైతే ఉంటుందో అది తీసుకోండి. అంటే వాళ్ళ పేరు చెప్పుకోండి. ఖచ్చితంగా వారి పేరు 3 సార్లు ఆ పసుపు బియ్యం అంతా కూడా కలిపేసి 3 సార్లు ఏంటంటే కనుక ఆ పసుపు బియ్యము అంటే ఇలా కలుపుతూ మీరు 3 సార్లు వాళ్ళ పేరు, నేను ఇక్కడ ఉదాహరణకు చెబుతానండి. ఇప్పుడు మా భర్త పేరు శ్రీనివాస్ అండి. శ్రీనివాస్ నా మాట వినాలి, మా భర్త కావచ్చు, లేదంటే నేను ఇప్పుడు ప్రేమించిన వ్యక్తి అయినా సరే నా మాట వినాలి, లేదంటే రవి, రఘు, రాణి, వాణి ఎవరైనా సరే పర్వాలేదండి, ఎవరి పేరైనా సరే చెప్పొచ్చు అనమాట. అలా 3 సార్లు ఏంటంటే కనుక వారి పేరు చెప్పుకుంటూ అంటే శ్రీనివాస్ నా మాట వినాలి, శ్రీనివాస్ అంటే నాకు అనుకూలంగా మారాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఈ మంత్రం పఠించండి. ఈ మంత్రానికి ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది. ఈ మంత్రం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఈ మంత్రం వల్ల చెడు కూడా ఏంటంటే కనుక మంచి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మంత్రానికి అంతటి పవర్ ఉంటుంది. పసుపు బియ్యం కలిపిన తర్వాత హాంపట్ స్వాహ అంటే అక్కడికి ఇంకా ఆగిపోతుంది అనమాట. వాళ్ళు ఏంటంటే కనుక మొండి చేష్టలు చేస్తున్నట్టయితే ఇంకా అక్కడికి స్టాప్ అయిపోతుంది. వాళ్ళు మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతున్నారనుకోండి, ఇంకా ఆ ఇబ్బంది కూడా ఏంటంటే ఆగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మీ వెంట ఇంకా చెడు జరుగుతుందని మీకు ఏదైనా సందేహం ఉన్నా, వాళ్ళు మీ నుంచి దూరం అయిపోతున్నారు, మీ నుంచి ఏంటంటే కనుక చాలా దూరం వెళ్ళిపోతున్నారని మీరు బాధపడుతున్నా సరేనండి, ఒక్కసారి విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, మంచి ఫలితం కూడా వస్తుంది. అలానే కాకుండా మీరే ఆశ్చర్యానికి గురవుతారు, ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. దీన్ని అస్సలు వదులుకోకండి. పసుపు బియ్యమే కదా, వీటి వల్ల ఏమవుతుంది అనుకోకండి. పసుపు బియ్యం ఏంటంటే కనుక అక్షంతరాలుగా కూడా మనం వాడుకుంటాం కదండి, మన ఇంట్లో మనం ఉపయోగించుకుంటూ ఉంటాం కాబట్టి అక్షంతరాల పరంగా కూడా మనకు ఫలితం ఉంటుందన్నమాట. పసుపు బియ్యం ఒక్కసారి మంత్రం వేస్తే ఇంకా అది తెగిపోదనమాట. కట్టుబంధంలాగా ఏంటంటే కనుక అది ఇంకా అట్లాగే ఉండిపోతుందండి, ఇంకా తెగకుండా ఉండే పరిహారం అని చెప్పొచ్చు. మనం ఈ విధంగానే చేయాలండి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు, ఇలా కాదు.
మనం ఏంటంటే కనుక మన భర్త కావచ్చు, మనం ప్రేమించిన వ్యక్తి మన మాట వినాలి ఖచ్చితంగా, ఇంకా తప్పదన్నప్పుడు చేసుకోవచ్చు. అలానే కాకుండా వాళ్ళు మన సొంతం కావాలన్నప్పుడు చెయ్యొచ్చు. ఇంకా ఇలా ఏంటంటే కనుక చేసుకోవచ్చు. ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా చెయ్యొచ్చు. మీరు ఏదైనా సరే రిలేషన్లో ఉన్నారో ఆ రిలేషన్ అంటే ఇంకా కొనసాగాలనుకునే వారు కూడా చెయ్యొచ్చు. ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఎవరైనా సరే ఇంకా మాట్లాడట్లేదు, ఇంకా వాళ్ళు మాతో మాట్లాడాలి, మా వైపు ఉండాలనుకునే వారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పనిని అయితే చేసుకుంటే మంచి ఫలితాన్ని అయితే పొందే అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఈ రిజల్ట్ని ఏంటంటే కనుక మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇలా కలుపుతూ ఈ విధంగా అనుకొని హాంపట్ స్వాహ అనుకోండి, 3 సార్లు అనండి. అంటే 3 సార్లు మీరు పేరు అనుకుంటారు కదా ముందుగానే, 3 సార్లు అంటే శ్రీనివాస్ నా మాట వినాలనుకున్న తర్వాత 3 సార్లు అన్న తర్వాత మీ భర్త పేరు తీసుకోండి. నేను చెప్పినట్టు చెయ్యకండి. మీ భర్త పేరు కానీ మీరు ప్రేమించిన వ్యక్తి పేరు కానీ తీసుకోండి. ఆ తర్వాత హాంపట్ స్వాహ అని 3 సార్లు హాంపట్ స్వాహ హాంపట్ స్వాహ హాంపట్ స్వాహ అనేసి 3 సార్లు అనుకోండి. అలా అనుకున్నప్పుడల్లా కూడా ఏంటంటే కనుక అక్కడికి ఇంకా ఆగిపోతుంది అనమాట. అక్కడికి ఇంకా తగ్గిపోతుంది. వాళ్ళ చాదస్టం కావచ్చు, వాళ్ళకుండే యాటిట్యూడ్ కావచ్చు, వాళ్ళు అంటే కొంచెం మాట్లాడే పద్ధతి కూడా ఉంటుంది కదా, అక్కడికి ఏంటంటే కనుక ఆ పద్ధతి అదంతా కూడా కొంచెం ఇగో కూడా ఉంటూ ఉంటుంది కదండి. కొంతమందికి నువ్వెంత, నువ్వెలా, ఇలా అన్నట్టుగా అంటూ ఉంటారు కదా, అక్కడికి ఇంకా ఆగిపోతుంది అనమాట. ఇదేంటంటే ఇంకా అక్కడికి ఆగిపో అన్నట్టుగా ఈ మంత్రానికి అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకొని ఇంకా తర్వాత ఏంటంటే ఆ పసుపు బియ్యం ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్లి పారే నీళ్ళల్లో పడేయండి. పారే నీళ్ళల్లో పడేస్తే మీకు ఇంకా లైఫ్లో తిరుగుంటుంది అనమాట. ఒకవేళ లేవనుకుంటే మీరేం చేయండి అంటే కనుక మట్టిని అంటే గోతిని తీసి పాతి పెట్టొచ్చు. కానీ మనకేంటంటే వీళ్ళుంటే పారే నీళ్ళల్లో వేసుకుంటేనే మంచిదని చెప్పబడుతుంది అనమాట. పారే నీళ్ళల్లో పడేయండి. పొట్లం కట్టి కూడా పడేయచ్చు, డైరెక్ట్గా తీసుకెళ్ళి కూడా అంటే ఇలా పడేసుకోవచ్చండి. ఎలా పడేసినా పర్వాలేదు. ఇంకా పేపర్ ఇలా పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదండి. ఒకవేళ మీరు చూసారనుకోండి పెద్దగా మీకేం ప్రయోజనం ఉండదనమాట. వెనక్కి తిరిగి చూడకండి. మనం ఏంటంటే గనక మంచి కోసం చేసుకుంటున్నాం కాబట్టి చెడుని తొలగించుకుంటున్నాం కదా, మంచి కోసం చేసుకుంటాం. మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసారనుకోండి మీకేం ఫలితం ఉండదు. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి, సరిపోతుందనమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా బాగా మీకు పనిచేస్తుంది. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఇది మొదటి పరిహారం. రెండోది ఏంటంటే కనుక ఏదైనా పని అనుకుంటామండి. ఇప్పుడు ఏదైనా పని చేద్దాం అనుకుంటాం, అంటే లేదంటే ఒక పని పెట్టుకోవాలనుకుంటాం, లేదంటే ఒక పని చేద్దాం అనుకుంటాం. ఆ పని ఏంటంటే కనుక అనుకునేసరికి ఇంకొక రోజు చేస్తామా, రెండో రోజు ఆగిపోతుంది. అది ఏ పనైనా కావచ్చు, మీ పర్సనల్ పని కావచ్చు, లేదంటే కనుక మీరు పనికి వెళ్ళే దగ్గర కూడా కావచ్చు. ఇంకా అలానే కాకుండా ఏదైనా ముఖ్యమైన పని మన ఇంట్లోనే ఉంటుంది, మనం ఏంటంటే కనుక ఒక పెద్ద శుభకార్యం అనుకోవచ్చు. ఇలా పనులు అనేవి సర్వసాధారణంగా అందరికీ ఉంటాయి కదా. అలాంటి పనుల నుంచి మీరు బయటపడటానికి, అంటే ఆ పని అనుకున్న సమయానికి అనుకున్నట్టు మీకు జరగటానికి, ఆ పని ఏంటంటే కనుక పెండింగ్లో పడిపోకుండా చక్కగా ఏంటంటే కనుక ఆ పని వల్ల మీకు లాభం కానీ ఇంకా ఏదైనా సరే మీకు వ్యక్తిగతంగా పర్సనల్గా ఆ పని జరగాలని కనుక అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకోండి. ఇది కూడా మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. పసుపు బియ్యం అండి, సేమ్ అండి. ఒక స్పూను బియ్యం తీసుకుంటే ఒక అర స్పూన్ అంత పసుపు తీసుకుని తెల్లని కాగితం తీసుకోవాలి. ఏ పని అనుకుంటున్నారో ఆ పని ఏంటంటే కనుక 11 సార్లు అనుకోవాలండి పసుపు బియ్యం కలిపేసి. అలా అనుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఇక్కడ ఏ మంత్రాలు పఠించకూడదు. ఆ పనినే మనం 11 సార్లు అనుకుంటూ ఏంటంటే కనుక ఓం అనుకోండి.
ఓం అంటే ఏంటంటే కనుక చాలా చాలా అంటే అదృష్టం అండి. చెప్పాలంటే కనుక ఓం అనే అక్షరానికి చాలా శక్తి ఉంటుంది. కేవలం మనము ఆ పని అనుకోవాలి, 11 సార్లు ఓం అనుకోవాలి. అనేసుకొని ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని పొట్లం కట్టాలి. ఇది తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో ఆ పొట్లాన్ని అలాగే పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పెట్టేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ మన అవసరం కోసమే చేసుకుంటున్నాం కాబట్టి మన సంకల్పం చెప్పుకొని చేసుకుంటేనే ఫలితం ఎక్కువగా వస్తుంది. అదే మీరు సంకల్పం చెప్పకుండా చేసుకుంటే మాత్రం ఫలితం అయితే రాదు. ఇది కూడా మీరు ఏంటంటే కనుక గమనించుకోండి. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరగటం, అనుకున్న పనులు ఖచ్చితంగా పూర్తయిపోవటం, పనుల్లో పెండింగ్లు లేకుండా ఉండటం, పని ఏంటంటే కనుక తొందరగా పూర్తయిపోవటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. మీ కళ్ళతో మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పనిసరిగా ఇది కూడా చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పు చూస్తారు. ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, రిజల్ట్ 100% ఉంటుందన్నమాట అండి. ఇంకా మనకు.